మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో గణనాథుని పూజించాలని బీజేపీ నాయకురాలు మాధవీలత అన్నారు. మల్కాజ్గిరిలోని ఆనంద్ బాగ్, సఫిల్గూడ, బలరాం నగర్ తదితర ప్రాంతాల్లో వినాయక మండపాల్లో పూజ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకురాలు మాధవీలత. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా అద్భుతమైన వినాయకుడిని పెట్టినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పాటించి ముందుకు వెళ్లడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ కష్ట నష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.